ఎమ్మెల్యేకి పెట్టాలి.
అది కూడా కలిపి అన్ని కలిపి ఆ రాముడు.
అది నోటీస్ బోర్డుకి ఇవ్వరా?
చూడాలి, చూడాలి. ఓకేనా? అమ్మయ్య, జీపీడీ గారు.
నోముల రాముడు. నేను ఏలూరు డిస్టిక్ కోర్టులో 13 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. అలాగే 2023, 2024 కూడా జాయింట్ సెక్రటరీగా గెలిచి ఈ బార్ అసోసియేషన్ అభివృద్ధి పనుల కొరకు కృషి చేశాను. అలాగే ఈ సంవత్సరం 2024-25 కూడా జాయింట్ సెక్రటరీగా పోటీ చేసి 46 ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. అలాగే ఇప్పటి నుండి కూడా నేను బార్ అసోసియేషన్ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలను వాటి కోసం పాటుపడుతూ, అలాగే అడ్వకేట్స్ అందరి యొక్క సంక్షేమ కార్యక్రమాల్లో కూడా నేను పాల్పంచుకుంటానని, అలాగే ఈ 2024-25 జరిగిన బార్ అసోసియేషన్ ఎలక్షన్లో మొత్తం ప్రెసిడెంట్ దగ్గర నుంచి లేడీ రిప్రజెంటేటివ్ వరకు అన్ని యునానిమస్ అయినాయి. ఒక్క జాయింట్ సెక్రటరీ మాత్రమే కంటెస్ట్, నా పోస్ట్ మాత్రమే కంటెస్టింగ్ జరిగింది. ఈ దీంట్లో నేను 46 ఓట్ల మెజార్టీతో గెలిచాను. Thank you, thank you very much.
Eluru bar association MV Narayana Raju, Eluru bar association
MV Narayana Raju, election commissioner, election officer.
Bar association office bearers, అదేవిధంగా కార్యవర్గ అన్ని ఎన్నుకోవడానికి ఈరోజు ఎలక్షన్ తేదీ ఇవ్వబడింది. నామినేషన్స్కి ఇంతకు ముందే జరగడం జరిగింది. కానీ ఒక్క జాయింట్ సంయుక్త కార్యదర్శికి తప్ప మిగతా అన్నీ కూడా యునానిమస్గా అయినవి. యునానిమస్గా అయినట్లో ప్రెసిడెంట్గా శ్రీ కోనే సీతారామారావు గారు, ఉపాధ్యక్షులుగా మాండ్ర రాజేంద్ర గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా చింతమనేని రమేష్ గారు, అదేవిధంగా క్రీడా శాఖ కార్యదర్శిగా చిగిరిపల్లి సుబ్బారావు గారు, లైబ్రరీ ట్రెజరర్గా కోశాధికారిగా బివిఎన్ చింతారావు గారు, లైబ్రరీ సెక్రటరీగా పని గారు, అదేవిధంగా లేడీ రిప్రజెంటేటివ్గా భవానీ గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కానీ సంయుక్త కార్యదర్శి పోస్టుకి మాత్రం ఇద్దరి మధ్య పోటీ పడింది. నోముల రాముడు గారు, గల్లా శ్రీనివాసరావు గారి మధ్య పోటీ జరిగింది. ఆ పోటీ కూడా రసవత్తరంగానే జరిగింది. గల్లా నోముల రాముడు గారికి
42, 46, 46.
నోముల రాముడు గారు 46 ఓట్ల తేడాతో మెజార్టీతో గల్లా శ్రీనివాసరావు గారిపై విజయం సాధించారు. వారికి మా హృదయపూర్వకంగా తెలుపుకుంటున్నాం. ఇవందరూ కూడా ఇది ఈ 2024 మరియు 25 ఈ మధ్య కాలానికి ఈ కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. అలా అదేవిధంగా మన పాల్గొన్న ఓటర్స్కి కానీ మన మీడియా మిత్రులందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you very much.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, 3 piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద 2 కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం 950 రూపాయలు మాత్రమే. 3 కుర్తీస్ కేవలం 999 రూపాయలు మాత్రమే. 2 రౌండ్ కుర్తీస్ 999 రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై 30% డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై అప్ టు 25% డిస్కౌంట్. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా ఫోన్ నెంబర్స్ 9848555366 మరియు 9848555367.